Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? ఓకే, ఈరోజు నేను మీకు చూపిస్తున్న మా టమాటా చుట్టూ చూసారా టమాటా కాయలు ఎలా కాసినాయో.
ఇవన్నీ ఆర్గానిక్గానే పండించినవి, ఎటువంటి కెమికల్స్ కూడా వేయలేదు.
ఇక్కడ ఒకటి ఉంది. ఈ చిక్కుడు పాత మొన్న జస్ట్ పూతలోనే ఉన్నాయి కదా, ఇప్పుడు కాయలు అయితే కాసినాయి.
జస్ట్ బూడిద మాత్రం, వాటర్ అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. చాలా అంటే చాలా చక్కగా అయ్యాయి. అందరూ అన్నారు అలా అవ్వవు, చాలా చిన్న చిన్న టమాటాలు వస్తాయి, పెద్ద టమాటాలు రావు అని అన్నారు.
చిక్కుడు పాదు ఇంకా పెద్దది.
సర్లే కదా నారు పోసి వేశాను, చాలా అంటే చాలా చక్కగా వచ్చాయి.
ఏంటో చెప్తాను చూద్దాం. జొన్నలు, ఇవి జొన్న మొక్క అన్నమాట. ఇవి జొన్నలు, క్లియర్గా చూపిస్తాను. ఇంకా పాలు అయితే తొడగలేదు. ఇవి జొన్నలు, చిట్టి చిట్టి టమాటాలు. ఇప్పుడు ఇంకా మీకు పెద్దవి చూపిస్తాను, ఇంకా పెద్దవి చూపిస్తాను. ఇది
ఇంత పెద్దగా అయితే అవుతాయి అనుకోలేదు, చక్కగా షాపుల్లో కొన్నట్టుగా చక్కగా సైజులో వచ్చినాయి. కొంతమంది వేస్తే చాలా చిన్న చిన్నవి వస్తాయి, ఇంకా పెరగవు అంటారు, కానీ చాలా చక్కగానే వచ్చాయండి.
నాకైతే ఫుల్ హ్యాపీ. టమోటాస్ చాలా చక్కగా బాగున్నాయి.
నేను చాలా చిన్న టమాటాలే నారబోసాను, సో ఈ పెద్దగానే వచ్చాయి.
వావ్, సో క్యూట్.
వీటికి బూడిదను వాటర్ ఇంకేం వేయట్లేదు.
ఈ మిడిల్లో నేను తమలపాకు వేసుకున్నా.
ఎప్పుడన్నా పేడ దొరికితే పేడ వేస్తాను అంతేనండి.
ఇది తమలపాకు మొక్క కొంచెమే ఎదిగింది, ఇంకా ఎదుగుతుంది.
వీడియో తీస్తున్నప్పుడు వాయిస్ అయితే ఇస్తున్నాను, కానీ అది పెద్ద సౌండ్తో అయితే రికార్డ్ అవ్వట్లేదు, అందుకని ఇలా సపరేట్గా వాయిస్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
యాక్చువల్లీ ఇక్కడ దొండ పెట్టాను, సో పోయింది. ఇది చిన్ని బెండ
ఇంకా అక్కడ వీడియోలో నేను ఎక్స్ప్లెనేషన్ చేశాను, కానీ అంతగా అవ్వలేదు సౌండ్.
ఇంతే వచ్చింది. ఆల్రెడీ కాస్తుంది వంకాయలు.
సో ఇలా కొంచెం ప్లేస్ ఉంది, అందుకే ఇలా మొక్కలు అయితే వేశాను.
సో ఇక్కడ టమాటా.
ఇక్కడ వాటర్ అండ్ బూడిద మాత్రం యూస్ చేశాను, ఎటువంటి కెమికల్స్ కాదు, చాలా న్యాచురల్గా పండించినవి.
అమ్మయ్య, నాకైతే ఫుల్ హ్యాపీ. Thank you.
Thank you so much for my video.